Peddapuram జమీందారు పగిడి రాజారావు, వారి భార్య నీలమ్మదేవి. పెద్దాపురం పరిగణలోని 50 గ్రామాలకు మంచి చెడ్డలకు గాని, తగువులు గాని, వ్యాజ్యాలు కాని తీర్చడానికి సర్వాధికారాలు పగిడి రాజావారివే. ప్రజల దగ్గర పంటశిస్తులు వసూలు చేసి ప్రతి సంవత్సరం విజయనగర సామ్రాజ్యాధిపతులకు చెల్లించి వస్తుంటారు. ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటూ అవసరమైనప్పుడు వారికి సహాయం చేస్తూ జమీందారు తన పరిగణలో మంచి పేరునే తెచ్చుకున్నారు. కాని ఆయనకున్న చింతంతా ఒక్కటే, సంతానం లేకపోవడం. పిల్లల కోసం యజ్ఞయాగాదులు, పూజలు, అన్నదానాలు, అభిషేకాలు చెయ్యని పుణ్యం లేదు. కాని ఆ భగవంతుడు ఇంకా ఆ దంపతులకు సంతాన భాగ్యం కలిగించలేదు. ఒకరోజు పగిడిరాజావారు భార్య నీలమ్మదేవితో ఇలా అన్నాడు.
నీలమ్మ, నాకు ఈ మధ్యకాలంలో గుండెల్లో చాలా గుబులవుతుంది. మనసు చాలా బాధపడుతుంది.
ఏమైంది రాజావారు? 10 మందిని సంతోషపరిచి సహాయం చేసే మీరు అలా ఉంటే ఎలా? ఏమిటి మీ సమస్య?
సమస్య ఏంటో నీకు తెలియదా నీలమ్మ? నీకు మాత్రం లోపల బాధగా లేదా?
పిల్లల గురించా? ఉంది రాజావారు, కాని మన చేతుల్లో ఏముంది? అంతా శివేచ్ఛ. నాకు మాత్రం నట్టింట్లో పిల్లాడు నడయాడాలని ఆశగా లేదంటారా?
నా బాధ అది కాదు నీలమ్మ, నా వంశం నాతోనే అంతరించిపోతుందేమోనని భయంగా ఉంది. నా తర్వాతి తరం లేకుండా అయిపోతుందేమోనన్న దిగులు నీలమ్మ.
రాజావారు, దిగులు పడకండి. తప్పకుండా మనకి దేవుడు మేలు చేస్తాడు.
అన్న నీలమ్మదేవికి ఆ క్షణాన తెలీదు తన భవిష్యత్తులకు రాతేంటో. మరుసటి రోజు రాజావారు తన దర్బారులో ముఖ్యమైన సమావేశంలో ఉండగా ఒక ఆంతరంగికుడు వచ్చి ఇలా అన్నాడు.
రాజావారు, మనకొక శుభవార్త. మన పెద్దాపురం ఆస్థానానికి హిమాలయంలోంచి ఒక యోగి పుంగవుడు వస్తున్నాడు. ఆయన నుదుటిని చూసి భూత భవిష్యత్ వర్తమానాలు చెబుతాడట. మీ అనుమతి లేకుండా నేను ఆ యోగిని మన దర్బారుకు ఆహ్వానించాను. తప్పు చేస్తే మన్నించండి.
అంతరంగికుడా, నీవు సరైన పని చేశావు, ప్రశంసనీయం. రేపు ఉదయం ఆ యోగ పుంగవుణ్ణి మన దర్బారుకు తీసుకురండి.
చిత్తం రాజావారు
అని నిష్క్రమించాడు. మరుసటి రోజు ఉదయం యోగిపుంగవుడు పగిడిరాజావారి ఆస్థానానికి వచ్చాడు. రాజావారు ఆ యోగికి సకల మర్యాదలు చేసి అడగబోతుండగా పగిడిరాజావారి నొసలును తీక్షణంగా వీక్షించిన ఆ యోగి ఇలా అన్నాడు.
రాజా, నువ్వు ఏమి అడగదలుచుకున్నావో నాకు అర్థమైంది. నీ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి ఇది సరి అయిన ప్రదేశం కాదు. మీ అంతరంగిక మందిరానికి వెళ్ళి మాట్లాడుకుందాం.
అనగానే పగిడిరాజు ఆ యోగి పుంగవుణ్ణి తన ఆంతరంగిక మందిరానికి తీసుకువెళ్లాడు. రాజావారి ఆంతరంగిక మందిరంలో కూర్చున్న యోగి ఇలా అన్నాడు.
రాజా, ఈ మందిరంలో నువ్వు నేను తప్ప ఇంకెవ్వరున్నా నేను పెదవి విప్పను.
అనగానే పగిడిరాజు అందరినీ మందిరం నుండి బయటకు పంపించేశాడు. పగిడిరాజు, యోగి ఇద్దరే ఉన్నారు. యోగిని చూసి రాజు ఇలా అన్నాడు.
యోగివర్య, మీరు భూత భవిష్యత్ వర్తమానాలు క్షణకాలంలో చెప్పగలవారని విన్నాను. నాకు ఇప్పటి వరకు సంతానయోగం కలగలేదు. నా వంశం నాతోనే అంతరించిపోతుందేమోనని భయంగా ఉంది. దానికి మీరు ఏదైనా మార్గం చెప్పాలి.
పగిడి రాజా, నీ దర్బారులోకి ప్రవేశించినప్పుడే నీ నుదుటి రాతను చూశాను. నీకు సంతానయోగం ఉంది
అనగానే పగిడిరాజు ఆనందంగా ఇలా అన్నాడు.
ధన్యోస్మి యోగి పుంగవా, ఇంతవరకు నాకు ఈ మాట ఎవరూ చెప్పలేదు. రేపు సభలో మిమ్మల్ని ఘనంగా సత్కరించి పంపిస్తాను.
అనగానే యోగి ఇలా అన్నాడు.
సర్వసంగ పరిత్యాగులాం, మాకు సన్మానాలు దేనికి? కాని ఒక నిజం చెప్పడానికి మిమ్మల్ని ఏకాంత మందిరానికి పిలిచాను రాజా.
ఏంటా నిజం యోగి పుంగవా, చెప్పండి.
మీకు త్వరలో పుత్ర సంతానం కలుగుతుంది. కానీ అతడు అల్పాయుష్కుడు.
అనగానే బాధపడుతూ పగిడిరాజు ఇలా అన్నాడు.
యోగివర్య, నాకు పుట్టబోయే వంశాంకురాన్ని దీర్ఘాయుషుణ్ణి చేయలేరా?
రాజా, జాతస్య ధ్రువో మరణం ధ్రువం జన్మ మృతస్య చ. అనగా పుట్టినవాడు మరణించక తప్పదు, మరణించినవాడు తిరిగి పుట్టక తప్పదు అన్నది గీతాసారం. ఆయుషు ఆ శివుని నిర్ణయం. నాకు తెలిసినది చెప్పాను, అంతే.
యోగివర్య, నా సమస్తము మీ దారాదత్తం చేస్తాను. కానీ నా వారసుడు బ్రతికే మార్గం ఉంటే చూడండి. ఏ యాగమైనా యజ్ఞమైనా చేయడానికి నేను సిద్ధం. మీకు తెలుసు కదా స్వామి, పుత్రులు లేనిదే సద్గతులు లభించవని.
అనగానే యోగి పగిడిరాజుతో ఇలా అన్నాడు.
రాజా, ఎంతటి జ్యోతిష్కుడైనా యోగజ్ఞుడైనా దైవజ్ఞుడైనా భవిష్యత్తును తెలిసినా ఎందుకు చెప్పరు అంటే ఇందుకే. మనిషికి ప్రాణం పోయే ముందు క్షణం వరకు ఆ విషయం తెలియదు కాబట్టే ఆనందంగా ప్రశాంతంగా ఉండగలుగుతున్నాడు భగవంతుడు. అందుకే మనిషికి అన్ని శక్తులు ఇచ్చినా భవిష్యత్ తెలుసుకునే శక్తిని మాత్రం ఇవ్వలేదు. నేను కూడా నీ భవిష్యత్ గురించి నిజం చెప్పకూడదు. అలా చెప్పానంటే అది కూడా ఆ దైవలీలేనేమో. నీ పుట్టబోయే బిడ్డ మృత్యువుని ఆపడానికి ఏదైనా మార్గముందేమో అన్వేషిస్తాను. వస్తాను, సెలవు మరి.
అని యోగి పుంగనవుడు వెళ్ళిపోయాడు. ఆంతరంగిక మందిరం నుండి విచారవదనంతో బయటకు వచ్చిన భర్త పగిడిరాజును చూసి నీలమ్మదేవి ఇలా అడిగింది.
రాజా, ఆ యోగి పుంగవునితో అంతరంగిక సమావేశం జరిపినట్టున్నారు. ఏమన్నారా మహానుభావుడు?
మనకి పుత్ర సంతాన యోగం ఉందని చెప్పాడు.
మరి అంతటి తీయనైన మాటని అంత విచారంగా విషాదవదనంతో చెబుతారేమి రాజా?
తీపి వార్తే, కానీ దాని వెనుక చేదు నిజం ఉంది నీలమ్మ.
నాకు చెప్పకూడనిదా స్వామి?
వద్దులే నీలమ్మ, విని నేనే తట్టుకునే శక్తి లేక విలవిల్లాడిపోతున్నాను. స్త్రీమూర్తివి, నీవు తట్టుకోలేవు.
రాజా, నేను మీలో సగభాగం. మంచైనా చెడ్డైనా మీతో సమానంగా భరించగల శక్తి ఉంది. చెప్పండి, ఏమిటా చేదు నిజం?
అనగానే పగిడిరాజా జరిగింది మొత్తం చెప్పాడు. అది విన్నాక నీలమ్మదేవి పకపకా నవ్వి ఇలా అంది.
రాజా, ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నారట. అలాగుంది మీరు చెప్పేది. ఇంకా మనకి సంతానమే కలగలేదు. అప్పుడే వాడి మరణం గురించి ఇంత భయాందోళన అవసరమా?
లేదు నీలమ్మ, ఆ యోగి పుంగవుడు చాలా శక్తివంతుడు. ఆయన భవిష్యత్తును కళ్ళకు కట్టినట్టు దర్శించి నాకు చెప్పాడు. రేపు మనకి పుట్టే పిల్లాడికి నువ్వన్న పేరే పెడదాం.
నీలమ్మదేవి ఆశ్చర్యంగా ఇలా అంది.
నేనన్న పేరా? ఏంటది?
అదే సోమలింగం, అంటే సోమరాజు. ఆ శివానుగ్రహం ఆ పేరు వల్లనైనా కలుగుతుందేమో.
రాజా, మీరు అంతగా చింతించకండి. కాలనిర్ణయం ఎలా ఉంటే అలా జరుగుతుంది.
అయితే యోగిపుంగవుడు చెప్పినట్టుగా నీలమ్మదేవి గర్భవతి అయ్యి ఒక సంవత్సర కాలంలో పండంటి మగబిడ్డని ప్రసవించింది. అప్పటినుండి పగిడిరాజుకి మానసిక ప్రశాంతత లేకుండా పోయింది. అయితే అనుకోకుండా పగిడిరాజు నీలమ్మదేవి చెప్పిన పేరునే సోమరాజు అని పిల్లాడికి నామకరణం చేశాడు. పిల్లాడిని ఎవరికంటా పడనీయకుండా తన ఊరి చెరువులో మధ్యన ఒంటి స్తంభం మేడ కట్టించి అందులో అపురూపంగా పెంచసాగాడు కొడుకుని. సోమరాజుకి 10 సంవత్సరాల వయస్సు దగ్గర పడింది. పగిడిరాజులో ఆందోళన ఎక్కువయ్యింది. అది చూసి నీలమ్మదేవి ఇలా అంది.
రాజావారు, జరగబోయేదాన్ని ఎవరూ ఆపలేరు. మీరు ఆందోళన పడవద్దు.
నీలమ్మ, చెరువులో ఒంటి స్తంభం మెడ మీద నా కొడుకుని ఉంచాను. ఏ మృత్యువు వాడిని దరిచేరలేదు.
మరి ఎందుకు భయం?
భయం కాదు, ముందు జాగ్రత్త. నా కొడుక్కి ఏమీ కాకూడదు, అదే నా ఆలోచన.
నేను ఆ శివయ్యని వేడుకుంటాను నా కొడుకును కాపాడమని. మీ ప్రయత్నాలు మీరు చెయ్యండి.
అని అక్కడ్నుంచి నీలమ్మదేవి ఒక దీక్షలో కూర్చుంది. యోగిపుంగనుడు చెప్పిన చైత్రశుద్ధ పూర్ణిమ రోజు రానే వచ్చింది. పగిడిరాజుకు బాగా హృదయ స్పందన పెరిగింది. పురుగుని కూడా కొడుకు సోమరాజు ఉన్న ఒంటి స్తంభం మేడలోకి పంపించడం లేదు. అక్కడ ఒంటి స్తంభం మేడమీద ఒంటరిగా ఉన్న సోమరాజు పిచ్చివాడిలా ప్రవర్తించి ఒంటి స్తంభం మేడమీద నుండి చెరువులోకి దూకేశాడు. సరిగ్గా అదే సమయానికి సోమరాజుని కాపాడాలని వచ్చిన యోగి ఇలా అన్నాడు పగిడిరాజుతో.
చూశావా రాజా, నేను నీ కుమారుడికి ఆయుష్ పోయాలని సాధన చేసి వచ్చాను. కాని నీ కుమారుడు ఎవరి ప్రమేయం లేకుండా తనే స్వయంగా ప్రాణత్యాగం చేశాడు. అదే కాలనిర్ణయం, కర్మఫలం. జాతస్య ధ్రువో మరణం ధ్రువం జన్మ మృతస్య చ.
అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు. అంటే పుట్టిన ప్రతి ప్రాణి మరణించక తప్పదు, మరణించిన ప్రతి ప్రాణి మరలా పుట్టకనూ తప్పదు. ఇదే కాలచక్రం.
అంటుండగా ఒంటి స్తంభం మేడమీద నుండి చెరువులోకి దూకిన సోమరాజు దేహాన్ని రెండు చేతులు ఒడ్డుకు తీసుకువచ్చారు. అది చూసి దుఃఖిస్తున్న పగిడిరాజుకు ఒక గొంతు ఇలా వినిపించింది.
పగిడిరాజా, నీ కొడుకు ఆయువు కాల నిర్ణయం ప్రకారం తీరిపోయింది. కానీ నీ భార్య నీలమ్మదేవి శివపూజల వలన, యోగి పుంగవుని తపస్య ఫలం వలన నీ కొడుకు బ్రతికాడు. వాడు ఇక చిరంజీవి. ఇకపై దైవ చింతనలో బ్రతుకు. అంతా నేనే అనే గర్వం వీడు.
అనగానే పగిడిరాజు శివనామ సంకీర్తన చేశాడు. సోమరాజు ఆనందంగా తల్లిదండ్రుల దగ్గరికి వచ్చాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.